హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అమరారామం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. అమరారామంగా పిలువబడు అమరలింగేశ్వరస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ నందు గుంటూరుజిల్లా అమరావతినందు ఉన్నది. కుమారస్వామి, కార్తికేయుడు తారకాసురుని వధించుటకు ముందుగా రక్షగా ఉన్న మెడలోని శివుని ఆత్మలింగం ఆగ్నేయాస్త్రంతో 5 శకలములు చేసినప్పుడు అందులో మొదటి శకలం ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతినందు పడింది. శకలములు పడిన 5 ప్రదేశములు పంచారామములుగా ప్రసిద్ధి చెందినవి. పంచారామములలో మొదటిది అమరారామం. పురాణ కథనం సంక్షిప్తముగా తెలుపవలేనన్న దానవరాజైన తారకాసురుడు బ్రహ్మవలన శివకుమారునితో తప్ప ఆన్యులతో మరణం లేకుండా వరం పొంది సంతృప్తి పడక శివుని గూర్చి తపస్సు చేసి శివుని ఆత్మలింగం వరంగా పొందాడు. మెడలో ధరించిన ఆత్మలింగం శరీరంపై ఉన్నంతవరకు మరణం లేనందున దేవతలను ప్రజలను హింసించసాగాడు. సతీవియోగంతో యోగనిద్రనందున్న శివునికి మన్మధుడు యోగభంగం చేయుటవల్ల వెలువడిన శివుని బీజశక్తిని దేవతలు సహించలేక అగ్నిని పంపగా ఆ బీజశక్తిని దోసిలినందు ధరించి భరించలేక అగ్ని ఆ బీజశక్తిని గంగానదిలో వదిలివేశాడు. గంగాదేవి ఆసక్తిని భరించగా జనించిన బాలుడిని సప్త కృత్తికలు పెంచుటవలన కార్తికేయుడని ఆరు శిరస్సులతో ఒకేసారు ఆరుగురు కృత్తికల మాతృప్రేమ పొందుటవలన షణ్ముఖుడని పిలువబడిన కుమారస్వామి శివునిచే దేవతల సేనాధిపతిగా నియమింపబడి తారకాసురునిపై యుద్ధం ప్రకటించాడు. తారకాసురునితో యుద్ధమునందు కార్తికేయుడు బ్రహ్మాస్త్రముతో తారకాసురుని ఖండించగా శివుని ఆత్మలింగ ప్రభావం వలన మరలా తారకాసుడు బ్రతికినాడు. అప్పుడు మహావిష్ణువు ఉపాయంతో కార్తికేయుడు ముందుగా ఆత్మలింగమును ఆగ్నేయాస్త్రం ప్రయోగించి 5 శకలములు చేయగా 5 ప్రదేశములలో పడినవి. ఆ శకలములు మరలకలువకుండా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు శకలములు ఆ ప్రదేశములలో స్థాపితము చేసి పూజించారు. ఆగ్నేయాస్త్ర ప్రభావమునకు గుర్తుగా 5 శివలింగములు పైభాగమున ఒకే విధమైన గుర్తు కలిగి ఉండును. పిమ్మట కార్తికేయుడు తారకాసురుని వధించాడు. ఆత్మలింగం 5 శకలములు గుంటూరుజిల్లా అమరావతినందు అమరారామం పేరుతో అమరేశ్వరుడు ఇంద్రునిచేత, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నందు సోమారామం పేరుతో సోమేశ్వరుడు చంద్రునితో, పాలకొల్లునందు క్షేత్రారామం పేరుతో క్షేత్రారామేశ్వరుడు విష్ణువుతో, తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామన్నందు భీమారామ పేరుతో భీమేశ్వరుడు సూర్యునితో, మరియు సామర్లకోటనందు కుమారరామంలో కుమారరామేశ్వరుడు కుమారస్వామితో ప్రతిష్ఠించబడిన పవిత్ర ప్రదేశములు. భూమిమీద పడిన ఆత్మలింగ శకలములు కైలాసాన్ని చేరుకోవాలని ఎదగడం ప్రారంభించాయని, అవి పెరిగి కైలాసం చేరుకున్న కలియుగంలో మానవులకు పూజించుటకు స్వామిదర్శనం దుర్లభమని ఆత్మలింగ శకలాలు ఎదగకుండా ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు మరియు కార్తికేయుని చేత శివలింగములుగా ప్రతిష్ఠించబడి అభిషేకము జరిపి అర్చించబడినవి.
శివుడు స్వయంభూగా వెలసి దేవతలచే నిర్మించబడ్డ ఈ ఆలయాలు దర్శించిన జ్యోతిర్లింగ దర్శన ఫలం కలుగునని భక్తుల నమ్మకం. అమరావతి నందు అమరేశ్వరుడు బాలచాముండికతో, భీమవరం సోమేశ్వరుడు శ్రీరాజరాజేశ్వరితో, పాలకొల్లు క్షీరారామ లింగేశ్వరుడు పార్వతితో, ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్టాదశ శక్తిపీఠమైన మాణికాంబతో మరియు సామర్లకోట కుమారభీమేశ్వరుడు బాలాత్రిపుర సుందరితో భక్తులను అనుగ్రహించుచున్నారు. సాధారణంగా హిందూ దేవాలయములు తూర్పు మరియు పడమర దిక్కులందు ఆలయ ప్రవేశము చేయుటకు నిర్మించబడియుండును. అమరారామం పంచాయతన క్షేత్రం. పంచాయతన అనునది సంస్కృతనామము మరియు పంచ అనగా ఐదు, ఆయతన అనగా కలిగియుండుట అనగా ప్రధానాలయమునకు నాలుగు వైపులా ఉపాలయములు కలిగియుండుట అనునదియే పంచాయతన క్షేత్రం. పంచాయతన క్షేత్రమైన అమరారామం ఆలయ ప్రాంగణంలో వివిధ ఉపాలయాలు ఉన్నాయి. ఉపాలయములు ఈశాన్య, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యపు దిక్కులందు ఉన్నవి. ప్రధాన అమరేశ్వర ఆలయమునకు నైరుతినందు మల్లికార్జునస్వామి, వాయువ్యమునందు కాశీవిశ్వనాథుడు, ఈశాన్యమున చండీశ్వరస్వామి, ఆగ్నేయమున కాళహస్తీశ్వరస్వామి ఉప ఆలయములున్నవి. ఆలయ ప్రాంగణమునందు శివకేశవులు ఒక్కటే అనునట్లుగా వేణుగోపాలస్వామి ఆలయము ఉన్నది. ఆలయముకు కల మూడు అంతస్తులయందు రెండవ అంతస్తునందు క్షేత్రపాలకుడైన కాలభైరవ ఆలయమున్నది. 12 అడుగుల శివలింగములో క్రింది అంతస్తునందు 3 అడుగులు మరియు మొదటి అంతస్తులో 9 అడుగులు స్వామి దర్శనం ఇస్తారు. ఇంద్రుడు అమరేశ్వరుని స్థాపించి పూజించిన మొదటి భక్తుడు. అమరేశ్వరలింగ స్థాపన జరిగిన పిమ్మట ఆకాశమువైపుకు పెరుగుచుండగా ఇంద్రుడు లింగము పైభాగమున మేకు కొట్టినట్లు, అప్పుడు లింగము పెరుగుటాగినట్లు, అప్పుడు శివలింగమునకు రక్తస్రావం జరిగినట్లు, శివలింగముపై కనపడుచారలు ఆరక్తపు గుర్తులని భక్తుల నమ్మకం. శాతవాహనుల కాలములో ధాన్యకటకం అనియు ధరణికోటగాను పిలువబడిన అమరావతి రాజధానిగా పాలించి వారు ఆలయమును అభివృద్ధి చేశారు. ఈ ఆలయం దత్తక్షేత్రములలో ఒకటి. పూజ మరియు అభిషేకములు స్వామిలింగాగ్రం ఎత్తులో నుండుట వలన మొదటి అంతస్తు నుండి మాత్రమే జరుగును. అమ్మవారు బాలచాముండిక నామధేయముతో ఇచట కొలువబడుచున్నది. స్కందపురాణంలో ఈ ఆలయం గురించి ప్రస్తావించబడింది. పురాణం ప్రకారం ద్వాపరయుగం చివరిలో శౌనకాది ఋషులు మోక్షానికి అనువైన మార్గాన్ని చూపమని నారద మహర్షిని అభ్యర్థించారు. నారదుడు వారితో శ్రీకృష్ణుడు తెలిపినట్లు ఒకప్పుడు ఋషులను కృష్ణానదికి సమీపంలో నివసించమని మరియు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందడానికి పవిత్రజలంలో స్నానం చేయాలని సూచించాడు. అందువలననే నేటికీ ఈ ఆలయం వద్ద 3 రోజులపాటు ఉండి కృష్ణానదిలో పుణ్యస్నానం చేసి అమరేశ్వరుడిని పూజించిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అమరావతి పూర్వనామం ధాన్యకటకం. ఇది కృష్ణానది ఒడ్డున కల మహిమాన్విత ప్రదేశం. దేవేంద్రుడు ప్రతిష్ఠించిన ఆత్మలింగ శకలం అమరేశ్వరలింగముగా ప్రసిద్ధం. ఇంద్రుడు అమరుడగుట వల్ల శివుడు అమరేశ్వరునిగా ఖ్యాతి పొందాడు. స్కంద, బ్రహ్మ మరియు పద్మపురాణములందు ఈ ఆలయ ప్రాముఖ్యత తెలుపబడినది. నాలుగు దిక్కులందు ధ్వజస్తంభములు, ఆలయమండపం దక్షిణ దిక్కుగా ఉండుట, కృష్ణవేణినది తూర్పువైపు గేటుకు ఎదురుగా ప్రవహించుట చెప్పుకోతగిన ఆలయ ప్రత్యేకతలు.
వెంకటాద్రినాయుడు అను రాజు అమరేశ్వరునికి పరమభక్తుడు. కథనం ప్రకారం రాజ్యంలో చెంచుల తిరుగుబాటు అణిచివేయునప్పుడు రాజు మానసిక ప్రశాంతత కోల్పోయారు. ఆ ప్రశాంతత తిరిగి అమరావతి చేరుకున్న పిమ్మట పొందగలిగారు. సుమారు 300 సంవత్సరములకు పూర్వం పాలించిన వారు తన నివాసాన్ని చింతపల్లి నుండి అమరావతికి మార్చారు. తన జీవితాన్ని, సమయాన్ని మరియు ఆదాయాన్ని శివాలయాల నిర్మాణానికి ఖర్చు చేశారు. వారు ఆలయాన్ని పునరుద్ధరించి విస్తరించారు. భగవంతుని అర్చనకు అర్చకులను నియమించి వారికి అన్ని జీవనోపాధి అవసరాలను అందించాడు. నవరాత్రులు, కార్తీకమాసం మరియు శివరాత్రి ఆలయమునందు ముఖ్యమైన పర్వదినములు. ఆలయము ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8 గంటల వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.